ఒక ముఖ్యమైన ప్రకటన ఏంటంటే, నాకు వాళ్ళు ఎవరో తెలియదు, నిన్న పరిచయం. ఆవిడ వివాహమై పద్నాలుగేళ్ళు అయింది. సంతానం గురించి ఏ స్త్రీకైనా అదే కదా ప్రధానంగా అవసరం. మహాశక్తి యాగం జరుగుతుంటే రెండు వేల ఇరవై మూడు ఆవిడ వచ్చి కూర్చున్నారు. ఎందుకంటే ఇంకా ఏదో ఒక ఆలోచన, డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, అంతా అయింది కాదు. మొదటి యాగం అయింది, రెండో యాగం అయింది, మూడో యాగం పూర్తయ్యే లోపే ఆవిడికి ముగ్గురు అమ్మాయిలు ఒకే రోజు శుక్రవారం ఒక్కొక్క నిమిషం తేడాలో పుట్టారు. ఆ పిల్లల్ని వాళ్ళు చూపిస్తారు.
శశిరేఖ, శశిప్రియ, శశికళ ముగ్గురు అమ్మవార్లు వచ్చారు.
మొదటి యాగం చేసినప్పుడు మూడు దూడలు వచ్చాయి. మొత్తం మూడు దూడలు వచ్చాయి. మొత్తం అన్నీ పేయ దూడలే. మూడో యాగానికి ముగ్గురు అమ్మలు వచ్చారు. వాళ్ళు చూడండి సెటిల్ అయిపోయారు, కూర్చుని హాయిగా పట్టుకుని వాళ్ళు కదలట్లేదు. అంటే ఒకటి మూడు ఐదు ఏడు అలా బేస్ సంఖ్యలు ఉంటాయి కదా, they are very powerful అంటారు.